నమస్తే, welcome to story board. దేశానికి పట్టెడన్నం పెట్టే చెయ్యి ఆదుకోమని దీనంగా అర్థిస్తోంది. కమ్మేసిన కరువు కోరల్లో చిక్కుకున్న తమను రక్షించమని వేడుకుంటోంది. గుండెలపై కుంపటిలా మారిన రుణభారాన్ని దించి కాపాడమని కన్నీరు కారుస్తోంది. కడుపు మండి రోడ్డెక్కిన తమపై ఇంత లాఠిన్యం చూపించడం న్యాయమా అని ఆక్రోశిస్తోంది. అటు విధిని ఇటు విధానాలను ఎదిరించలేక ఓడిపోతోంది. చిట్ట చివరికి అన్నదాత ఊపిరి ఆగిపోతోంది.
అన్నదాతల గుండెపై అప్పుల బరువు, అన్నం పెట్టే రైతన్నకు చేయూత కరవు, దేశాన్ని దోచే కార్పొరేట్లకు లక్షల కోట్లు కట్టబెట్టే బ్యాంకులు, రైతులకు మాత్రం రుణాలెందుకివ్వవు? అన్నదాత దేశానికి వెన్నెముక, అన్నం పెట్టే దేవుడు అంటూ ఎన్నికల ప్రచారంలో మాత్రం రైతుని ఆకాశానికెత్తేస్తారు. కానీ అధికారంలోకి వచ్చాక మాత్రం అదే రైతుని అధపాతాళానికి తొక్కేస్తారు. ఇదేదో ఇప్పుడు మొదలైన అంశం కాదు. బానిస సంకెళ్లను వదిలించుకుని స్వతంత్ర భారత్గా అడుగులేయటం మొదలుపెట్టిన మొదట్నుంచి గడిచిన ఏడు దశాబ్దాలుగా అన్నదాత జీవితం మాత్రం మెరుగుపడ్డ దాఖలాలు లేవు. జై జవాన్ జై కిసాన్ అన్నా ఇప్పుడు అన్నదాతలు జిందాబాదన్నా రైతుల గుండెకోత మాత్రం ఆగటం లేదు. పది మందికి అన్నం పెట్టే రైతన్న విధిని ఎదిరించలేక తన పొలంలోనే ఉసురు తీసుకుంటున్నాడు. తన కష్టానికి తగిన మద్దతుధర ఇవ్వాలంటూ రోడ్డెక్కిన అన్నదాతకు లాఠీలతోనే సమాధానాలిస్తున్నారు పోలీసులు. ఈ లాఠిన్యమేంటని ఆక్రోశిస్తున్న అన్నదాతకు అడ్డుకట్ట వేయాలని చూస్తున్నారు కొన్ని రాష్ట్రాల పాలకులు. ఇలా గుండెలు మండిన అన్నదాతలు కాకీల కరకు తూటాలకు గుండెలెదురొడ్డుతున్నా మన పాలకులకు మాత్రం వారి కష్టాలు రవ్వంతైనా పట్టడం లేదు. ఇదేదో ఒక్క మధ్యప్రదేశ్ రైతు కష్టమో కాదు, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఇలా యావత్ భారతావనిలో అన్ని రాష్ట్రాలలో అన్ని ప్రభుత్వాల పాలనలో అన్నదాతలకు చివరికి కన్నీరే మిగులుతోంది. నూట ఇరవై ఏడు కోట్ల మందిని బతికించటానికి తన జీవితాన్ని త్యాగం చేసేది అన్నదాత ఒక్కరే. తన దేశ ప్రజలకు అన్నం పెట్టడానికి అర్ధాకలితోనే నాగలి పట్టిన రైతన్నలు నిజంగా మన దేశానికి వెన్నెముకలే. వారు లేకపోతే తిండి లేదు, మనకీ బతుకు లేదు. వాళ్లు ఉండటం వల్లే మనం నాలుగు కాలాల పాటు మూడు పూటలా తిండి తినగలుగుతున్నాం. చైనా లాంటి పొరుగు దేశాలు జనాభా పెరిగి పిల్లుల్ని, బల్లుల్ని, కప్పల్ని, పాముల్ని తిని బతికేస్తుంటే మనం మాత్రం ఇంకా అన్నంతోనే కడుపు నింపుకుంటున్నామంటే అది ఓ అన్నదాత చలవ వల్లే.
మనమెవరో తెలియకపోయినా మన కోసం ఆహారాన్ని పండిస్తాడు రైతు. అందుకే రైతుని అన్నదాత అని పిలుస్తాం. ఇంత చేసిన రైతు కోసం మాత్రం మనమేమీ చెయ్యం. ప్రభుత్వాలు ఏమీ చెయ్యవు. పాలకులు ఏ ఒక్క రైతును పట్టించుకోరు. రైతులు దేశం కోసం బతికినా, దేశం కోసం చచ్చినా వాళ్లను మాత్రం ఎవరూ పట్టించుకోరు. ఒకప్పుడు అన్నదాతలతో ప్రకృతి ఆడుకునేది. ఇప్పుడు ఆ ప్రకృతితో పాటు ప్రభుత్వాలు, దళారులు, వ్యాపారులు కూడా చేరిపోయారు. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమని జబ్బలు చరుచుకోవటమే తప్ప కనీసం అన్నదాతల ఆత్మహత్యలు ఆపలేని దుస్థితిలో ఉంది మన దేశం. ఎన్నికలు వచ్చిన ప్రతిసారీ పోటీకి నిలబడ్డ ప్రతి నాయకుడు తాను రైతు పక్షపాతిననే ప్రకటించుకుంటాడు. ప్రతి పార్టీ తమది రైతుల పార్టీ అని చెప్పుకుంటుంది. ఏకంగా రైతుల పేర్ల మీద పార్టీలు కూడా పెట్టేస్తారు. తమ మేనిఫెస్టోల్లో రైతులకు ఊహించని వరాలు ప్రకటించేస్తారు. బేషరతుగా రుణమాఫీలు చేస్తామని జనం ముందు తొడలు కూడా కొట్టేస్తారు. అది విని, అది నమ్మి, అదే నిజమనుకుని రైతులు వాళ్లకు ఓట్లేస్తారు. కానీ గెలిచి అధికార పీఠమెక్కిన తరువాత రైతు కష్టాలు షరామామూలే. అప్పటి వరకు బేషరతుగా రుణమాఫీ అని ప్రకటించి పీఠమెక్కిన పాలకులు అక్కడ్నుంచి తప్పించుకోవటానికి మార్గాలు అన్వేషిస్తారు. ఏకంగా మాట దాటేసిన పాలకులు కూడా కోకొల్లలు. ఎన్నికల సమయంలో బిగ్గరగా ప్రతి పార్టీ నోటి నుంచి వినిపించిన రుణమాఫీ అన్నది ఎన్నికలయ్యాక అధికార పార్టీలు పలకటానికి కూడా ఇష్టపడటం లేదు. తాజాగా మధ్యప్రదేశ్లో తమ రుణాలు మాఫీ చేయాలని రోడ్డెక్కిన అన్నదాతలు పోలీసుల లాఠిన్యానికి చావు దెబ్బలు తిన్నారు. మరికొందరు వారి గుళ్లకు బలైపోయారు. ఆరుగాలం కష్టపడ్డ పంటను కరవు కాటేస్తే ఆ తర్వాత పంట పండించటానికి బ్యాంకు నుంచి పదివేలు అప్పు తీసుకున్న పాపానికి, అది తిరిగి చెల్లించలేని పాపానికి అన్నదాతను రోడ్డుకీడుస్తున్న ప్రభుత్వాలున్న దేశంలో అన్నదాతల్ని ఆదుకుంటారనుకోవటం అపోహే అవుతుంది. అడుగడుగునా అన్నదాతల్ని దోచుకోవటం తప్ప వారికి సాయపడాలన్న ఆలోచన లేని పాలకులు ఉన్న దేశంలో అన్నదాతల కష్టాలు తీరుతాయనుకోవటం కూడా అత్యాసే అవుతుంది. మన దేశంలో హెయిర్ పిన్ దగ్గర నుంచి ఏసీ వరకు, ఆఖరికి రోజూ రుద్దుకునే సబ్బు దగ్గర నుంచి తాగే కూల్ డ్రింక్ వరకు ఏది ఎంత ధర ఉండాలన్నది ఉత్పత్తిదారుడే నిర్ణయిస్తాడు. నిజానికి నాలుగు రూపాయల ఖర్చుతో ఉత్పత్తి చేసే లీటర్ పెప్సీని యాభై రూపాయలకమ్మినా అడిగేవాడుండడు. కానీ దుక్కి దున్ని, నారు పట్టి, నీరు పోసి, విత్తులేసి, కలుపు తీసి, కోత కోసి, కుప్పనూర్చి, గింజ గింజను తన కన్నబిడ్డలా ఏర్చి ఆ పంటను భుజానికెత్తుకుని వచ్చిన రైతన్నకు మాత్రం తన పంట ధర నిర్ణయించుకునే హక్కు లేదు. విదేశీ కంపెనీలకున్న హక్కు మన దేశంలో అన్నదాతకు మాత్రం లేదు. ఆరుగాలం కన్నబిడ్డలా సాకి పండించుకున్న పంటను మార్కెట్ యార్డుకి తరలించిన తర్వాత అక్కడ దళారులు చెప్పిందే రేటు, వాళ్ళిచ్చిందే ధర. ఇదే మన దేశంలో అన్నదాత బతుకు ఘోష. మన దేశంలో ఏ భద్రతా లేని ఒకే ఒక్క వృత్తి వ్యవసాయం. పేరులోనే సాయమున్నా అది చేయటానికే తప్ప ఆదుకోవటానికి మాత్రం కాదు. వరుణుడు కరుణించకపోయినా బిందె బిందె పట్టుకుని చేను తడుపుతారు. తాను అర్ధాకలితో మాడిపోతున్నా పంటకు మాత్రం ఎరువులేస్తాడు. తీరా పంటకు పురుగు పడితే అప్పు చేసి మరీ మందులేస్తాడు. ఆరుగాలం శ్రమించి పండించిన పంటను అమ్మటానికి తీసుకువెళ్తే అన్నదాతకు మిగులుతోంది మాత్రం అక్షరాలా కన్నీళ్లే. అందుకే ఆ అప్పుల భారం భరించలేక, బండెడు సంసారాన్ని మోయలేక, వచ్చే పంటకు డబ్బుల్లేక చివరికి అన్నదాతలు తమ పొలంలోనే ఉసురు తీసుకుంటున్నారు. ఇదేదో నీళ్లు లేక అల్లాడుతున్న విదర్భ రైతుల గుండెగోడు ఒక్కటే కాదు, తెలంగాణ అన్నదాతల ఆత్మఘోష ఇదే, మధ్యప్రదేశ్ రైతుల వ్యధ ఇదే, తమిళనాడు రైతుల కథ ఇదే. ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా అన్నదాతల ఆక్రందనల్లో మార్పు లేదు, వారి జీవితాల్లో మార్పు రాదు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య పాలకుల చేతుల్లో బందీ అయిన భారతదేశం కాబట్టి.
దేశాన్ని దోచే దొంగలకు లక్షల కోట్లు కట్టబెట్టే బ్యాంకులు రైతుల రుణమాఫీ చేయలేవా? రైతన్నంటే ఎందుకంత అలుసు? బ్రేక్ తర్వాత చూద్దాం.